Hi, welcome to TS News. 15 balls, 38 runs, last 2 wickets in hand. అందులోనూ అవేష్ ఖాన్ అండ్ చహల్ మాత్రమే బ్యాటింగ్కి మిగిలి ఉన్నారు. ఒకవైపు బట్లర్ నాటౌట్గా ఉన్నా కూడా రాజస్థాన్ రాయల్స్ శిబిరంలో ఏదో చెప్పలేని గుబులు. మరొక వైపు కేకేఆర్ అభిమానులు ఆల్మోస్ట్ మ్యాచ్ గెలిచినంతటి సంబరాలు. కానీ the man of the match Jos Buttler చేసి చూపించాడు. Yes, number 1 and number 2 teams తలబడితే match ఫలితం ఏ రకంగా ఉంటుంది, ఎంత కిక్కిస్తుంది అనేటువంటిది ఈ రోజున ఈడెన్ గార్డెన్లో అందరికీ కూడా అవగతమైంది. ఖచ్చితంగా జోస్ బట్లర్ ఒక్కడు ఒకవైపు, మిగిలినటువంటి టీం అంతా ఒకవైపు నిలిచినట్టుగా అయినటువంటి మ్యాచ్ ఇది. ఈ రోజున ఈడెన్ గార్డెన్స్లో Kolkata Knight Riders and Rajasthan Royals జట్ల మధ్యన జరిగిన మ్యాచ్లో మొదట బ్యాటింగ్ చేసినటువంటి Kolkata Knight Riders almost winning total అని చెప్పుకోవచ్చు. 223 runs on the board. KKR hero, the West Indian allrounder Sunil Narine అద్భుతమైనటువంటి సెంచరీ. ఓవరాల్గానే తన యొక్క కెరియర్లోనే ఫస్ట్ సెంచరీ నమోదు చేసుకున్నటువంటి సందర్భం అది. Last match hero Phil Salt త్వరగానే అవుట్ అయినా కూడా నరైన్ ఒక ఎండ్లో అద్భుతమైనటువంటి బ్యాటింగ్, ఏకంగా 59 బాల్స్లోనే సెంచరీ సాధించాడు సునీల్ నరైన్. ప్రత్యర్థి బౌలర్లో తను స్వయంగా స్పిన్నర్, కానీ ప్రత్యర్థి శిబిరంలోని the best spin ట్విన్ని ఊచకోత కోసినటువంటి కరేబియన్ లెగి. ఏకంగా రవిచంద్రన్ అశ్విన్ అయితే 49 runs for no wicket. Chahal కన్సలేషన్గా ఒక వికెట్ని సాధించినా కూడా ఈ కన్సీడెడ్ 54 రన్స్. అంటే ఇద్దరు వరల్డ్ క్లాస్ స్పిన్నర్లు కలిపి 8 ఓవర్స్లో 103 రన్స్ సమర్పించుకున్నారు ఫర్ 1 వికెట్. దీనంతటికీ కారణం సునీల్ నరైన్. పర్టికులర్గా అశ్విన్ని ఎక్కడ వేసినా కూడా సిక్స్లో మోత మోగించినటువంటి సునీల్ నరైన్ ఫుల్ ఎంటర్టైన్మెంట్ కలిగించాడు ఈ రోజున ఈడెన్ గార్డెన్స్లో ప్రేక్షకులకి. 224 టార్గెట్ అంత సులువు కాదు. మొదట నిదానంగా ఆడినటువంటి జోస్ బట్లర్ తర్వాత గేర్ మార్చాడు. బట్ ఈ ఎడిషన్లోనే పూర్తిగా విఫలం చెందుతున్నటువంటి యశస్వి జైస్వాల్ కొంత హోప్స్ని క్రియేట్ చేశాడు, ధాటిగా ఆడేటువంటి ప్రయత్నం చేశాడు. He scored 19 runs, but again ఆ స్టార్ట్ని పెద్ద స్కోర్గా కన్వర్ట్ చేయలేక అవుట్ అయిపోయాడు. కుల్దీప్ సేన్ చాలా చక్కటి బౌలింగ్ ఈరోజు. పర్టికులర్గా వరుణ్ చక్రవర్తి ఆకట్టుకునేటువంటి బౌలింగ్. ఎప్పట్లాగానే సునీల్ నరైన్ మరొకసారి పొదుపైనటువంటి bowling. But the costliest player in IPL history. Mitchell Starc మరొకసారి నిరాశపరిచాడు. 4 ఓవర్స్లో ఏకంగా 50 రన్స్ కన్సీడ్ చేశాడు. మరొక ఎండ్లో అటు ఆండ్రూ రసెల్ ఒకే ఒక్క ఓవర్ వేశాడు, అతను కూడా he conceded 17 runs. అంటే ఇద్దరు ప్రధానమైనటువంటి బౌలర్లు 5 ఓవర్స్లో 67 రన్స్ సమర్పించుకున్నటువంటి సమయం. ఏ రకంగా అయితే కనుక అటు చహల్ అండ్ అశ్విన్ నరైన్ ముందు తల వంచారో, వీళ్ళిద్దరూ కూడా అటు Jos Buttler and of course లాస్ట్లో రోవ్మన్ పావెల్, don't forget, అద్భుతమైనటువంటి బ్యాటింగ్, 15 బాల్స్లోనే 30 రన్స్, కావాల్సినటువంటి ప్లాట్ఫామ్ని క్రియేట్ చేసి అవుట్ అయ్యాడు రోవ్మన్ పావెల్. ఏకంగా 3 సిక్స్లు, 1 బౌండరీ అండ్ 3 సిక్సర్స్. అక్కడే మ్యాచ్ యొక్క స్వరూపం మారింది అని చెప్పుకోవచ్చు. అఫ్ కోర్స్ మిడిల్లో ఎప్పట్లాగానే Riyan Parag 14 balls 34 runs, consolidation చేసినటువంటిది, ఒక పునాది వేసినటువంటి ఇన్నింగ్స్ అది. బట్ ఐపీఎల్లో 7th century చేసినటువంటి జోస్ బట్లర్, అతను సాధించినటువంటి 7 సెంచరీలు కూడా తన జట్టు విజయానికి కారణమయ్యాయి అంటే జోస్ బట్లర్ సెంచరీ ఎంత వాల్యుబుల్ అర్థమవుతోంది. ఈవెన్ లాస్ట్ వీక్ ఆర్సీబీతో జరిగినటువంటి మ్యాచ్లో కూడా అక్కడ కోహ్లీ సెంచరీ చేస్తే ఇటు జోస్ బట్లర్ కూడా సెంచరీ చేసి తన టీంకి విజయాన్ని అందించాడు. ఆ రకంగా ఐపీఎల్ హిస్టరీలో కంబైన్డ్ హైయెస్ట్ రన్ చేజ్ ఈ రోజున క్రియేట్ అయింది.